Hello, welcome to my channel. ఈరోజు మనం ట్రావెల్ చేస్తున్నది గోకర్ణ, కర్ణాటకలో ఉన్న గోకర్ణ ప్లేస్కి. సో చాలామందికి ఆల్రెడీ తెలిసి ఉంటుంది గోకర్ణ ఏంటని. సో గోకర్ణ is చాలా బీచెస్ ఉంటాయి. మెయిన్గా మహాబలేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. సో మీరు కూడా చూడొచ్చు. కంటిన్యూ వ్లాగ్ చూసినట్లయితే తెలుస్తుంది. సో మనం స్లీపర్ కోచ్ బస్ నుంచి ట్రావెల్ చేస్తున్నాం. Direct Bengaluru from Gokarna direct bus దొరికింది. సో నైట్ టోటల్లీ జర్నీ ఉంటుంది. మనం నైట్ ఓవర్ నైటే జర్నీ చేసుకోవాలి. సో అప్పుడప్పుడు బ్రేక్ దొరికింది. ఇది నా చిన్న అబ్బాయి మీరు చూస్తున్నది. సో అర్లీ మార్నింగ్ ఆల్మోస్ట్ 6 o'clockకి మనం రీచ్ అయిపోయాం. ఇంకా సూర్యుడు ఉదయించాడు. మీరు చూస్తున్నది సన్ రైజ్. సో చాలా మంచి క్లైమేట్ కూడా ఉండింది. నేనైతే అందుకని ఒక వీడియో అనేది తీసుకున్నాను. మీరు చూస్తున్నారుగా ఎంత ఎర్రబడ్డాడు సూర్యుడు. సో ఇలాంటి వ్యూ మనం ఎప్పుడూ బయటకు వచ్చి చూడలేం మన బిజీ షెడ్యూల్ వల్ల. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయి రూమ్ కూడా దొరికింది. గోకర్ణలో చాలా రూమ్స్ ఉన్నాయి. సో మీరు కొంచెం బార్గెనింగ్ చేస్తే రూమ్స్ రీజనబుల్గా దొరుకుతుంది. సో మనం ఫ్యామిలీ మెంబర్ కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఫైనల్గా అయితే 1000 రూపీస్కి రూమ్ అనేది తీసుకున్నాం అనమాట ఫర్ 2 నైట్స్. సో ఇక్కడ చూస్తున్నది మీరు సింపుల్ రూమ్, ఇది నాన్ ఏసీ రూమ్. సో ఇలా ఉంటుందన్నమాట. ఇది మనకి టెంపుల్ నియర్ బైయే దొరికింది. సో ఇలా ఉంటుంది రూమ్, డబల్ కాట్ వేశారు. So this is the room. బయట బాల్కనీ కూడా ఉండింది. చాలా near by, we can walkable to beach also as well temple also. మన ఆపోజిట్లో ఉన్నది గణేశ్వరుడి టెంపుల్. సో మార్నింగ్ ఇంకా రెడీ అయిపోయి ఇంకా ఫస్ట్ టెంపుల్ విజిట్ చేసేస్తాం ఫస్ట్ డే. అండ్ ఫ్రైడే కూడా అయింది, మంచి రోజు, స్టార్ట్ ఆఫ్ the day అనేసి టెంపుల్ స్టార్ట్ చేసే ముందు కొంచెం బ్రేక్ఫాస్ట్ తీసుకుందామని అక్కడే పక్కనున్న హోటల్లో తీసుకున్నాం. సో ఇది నార్త్ సైడ్ కాబట్టి మీకు మ్యాంగ్లూర్ స్పెషల్ మ్యాంగ్లూర్ బన్స్ దొరుకుతుంది. You must try that recipe. So ఇక్కడ మీరు చూస్తున్నారుగా చిన్న చిన్న పిల్లలు అక్కడ గురుకులం లాంటిదే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ 95% ఆఫ్ the people బ్రాహ్మిన్సే ఉన్నారు. సో అందుకని పిల్లలకి అదే నేర్పిస్తారు. సో గురుబోధనలు అలా చెప్తారు ఇక్కడ. సో ఫైనల్గా అయితే లోపల మనం ఫస్ట్ గణపతి స్వామిని దర్శనం చేసుకుంటున్నాం. లోపల వీడియో తీసుకోవడం కుదరలేదు. నెక్స్ట్ అయితే మనం ఇక్కడ మహాబలేశ్వర స్వామి వచ్చేసామన్నమాట. మీరు చూపించింది ఆపోజిట్ బీచ్ అనమాట. సో బీచ్కి ఆపోజిట్లో పశ్చిమంగానే ఉంది ఈ యొక్క టెంపుల్. అండ్ మీరు చూస్తున్నది ఆ స్వామివారి లోపలికి వెళ్తే గర్భగుడి ఉంటుంది. అక్కడైతే ఫొటోస్ వీడియోస్ అన్నీ అలో లేదు. సో ఇక్కడ చాలా ఆవులు కూడా చూడొచ్చు మీరు. చాలా చాలా ఎక్కువగానే మీరు చూడొచ్చు గోకర్ణలో ఆవులు అయితే. అండ్ ఆవులు కూడా మన నార్మల్గా ఉండవు, చాలా చిన్నగానే ఉంటుంది. సో అది ఒక స్పెషల్ అని కూడా చెప్పొచ్చు. సో ఫీడ్ చేస్తున్న ఆవు ఒక గర్భిణి, అంటే ప్రెగ్నెంట్ అని. సో అందుకే మనం ఫీడ్ చేసాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఏదైనా ఒక ఉత్సవం జరిగితేను, ఏదైనా స్పెషల్ డే ఉంటేను ఇలా స్వామివారి గుడిలోనే ఇలా జరుపుకుంటున్నారు. సో స్వామివారి ఐడల్ పెట్టారు. అండ్ మీరు చూస్తున్నది గర్భగుడి యొక్క గోపురం. సో ఇలా ఉంటుంది టోటలీ. చాలా పాత ఏళ్ళది, ఎన్నో సంవత్సరాల క్రితం వాళ్ళ ఏళ్ళది. తర్వాత దర్శనం కూడా మంచిగా అయింది. ఫైనల్గా మనం నెక్స్ట్ బీచ్కి వెళ్దామని స్టార్ట్ చేసాం. మెయిన్గా ఏంటంటే గోకర్ణ రావడం రీజన్ నా అబ్బాయి, పెద్ద అబ్బాయి, తనకి బీచ్ అంటే చాలా ఇష్టం. ఇక బెంగళూరియన్స్కి తెలిసి ఉంటుంది నీళ్ళకే ప్రాబ్లం, ఇంకా బీచ్కి ఎలా వెళ్తాం, ఏ నియర్ బై బీచ్ కూడా లేదు. అందుకని మేము ఈసారి గోకర్ణ ప్లాన్ చేసుకున్నాం. సో అక్కడ ఉన్న హోటల్కి లంచ్ అనేది చేసుకొని, మీకు బీచ్ దగ్గర చాలా ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి, you can have it. And మనం అక్కడే తీసుకున్నాం అనమాట. సమ్మర్ అయింది కాబట్టి చాలా హ్యూమిడిటీ కూడా ఉంది. ఎందుకంటే బీచ్ పక్కన ఉండడం వల్ల ఎక్కువ హ్యూమిడిటీ అని చెప్పొచ్చు. మనమైతే చాలా చెమట పట్టేసింది. ఇక నీళ్ళు తాగడమే, భోజనం కూడా అవసరం లేదు, అలా ఉంటుంది అక్కడ ఓన్లీ. సో దానికే డీహైడ్రేట్ చేసుకోవడానికి మజ్జిగ అనేది తాగాం. సో ఫైనల్గా అయితే బీచ్కి రీచ్ అయిపోయాం. చాలా ఆల్మోస్ట్ 3:30 PM అనుకుంటాను టైం. సో రీచ్ అయిపోయామన్నమాట. మీరు చూస్తున్నది నా చిన్న అబ్బాయి, తనకు ఒక స్పెషల్గా ఫీల్ అవుతున్నాడు, ఏంట్రా ఎక్కడ తీసుకెళ్తున్నారు. చిన్న చిన్న తనకి 2 ఇయర్స్ ఉన్నప్పుడు, 1 ఇయర్ ఉన్నప్పుడు తీసుకెళ్ళాం, మర్చిపోయాడు. ఇక స్టార్ట్ చేశారు అల్లరి.
ఇక నాన్నగారు కొడుకులు అయితే ఏదో చేయడానికి ట్రై చేస్తారు. ఇక బీచ్ అలలు అలాగే వచ్చేసి వాళ్ళ టాయ్స్ని తీసుకెళ్ళిపోయింది. అప్సెట్ అయిపోయారనమాట. సో పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ నాకు ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ కనిపించింది. అండ్ నా ఫ్యూచర్ లైఫ్ కూడా ఇలా ఉంటుందేమో పిల్లలు లేకుండా అనేసి. కపుల్స్ చూస్తున్నారుగా, వాళ్ళు ఒక సెల్ఫీ ఫోటో తీసుకోవడానికి ఎంత ట్రై చేస్తున్నారో, చాలా క్యూట్గా క్యూట్ మూమెంట్ అనిపించింది, అందుకే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే మీకు అక్కడ క్యామెల్ రైడింగ్, హార్స్ రైడింగ్ అన్నీ ఉంటాయి. సో మీరు ఏదైనా చేసుకోవచ్చు, ఓన్లీ 2 ఆప్షనే, ఇంకేదైనా కాదు. సో నేను కూడా ఫస్ట్ టైం క్యామెల్ రైడింగ్ చేశాను. కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది క్యామెల్లో అయితే ఆబ్వియస్లీ ఆడవారికి. సో ఇక తప్పదు, పిల్లల్ని తీసుకొని వెళ్ళడమే అయింది. సో మీరు క్యామెల్ రైడ్ చేస్తుంటే నాకు కామెంట్ కూడా చేయొచ్చు. ప్రతి ఒక్క బీచ్లో ఏదో ఒక ఆర్ట్ అని చెప్తారు. సో నేనైతే ఇక్కడ బీచ్లో స్వామివారి లింగం అనేసి చేయడం జరిగింది. అది చాలా కష్టపడి చేసింది. నా అబ్బాయిలు ఇద్దరు చాలా ప్రాబ్లం చేశారు. ఫైనల్గా ఏదో ఒక రకంగా కంప్లీట్ అయితే చేసేసాను. సో ఇంకా బీచ్ నుంచి రిటర్న్ వచ్చేసి ఈవినింగ్కి సో మనం కొంచెం స్నాక్స్ ఏదైనా తీసుకుందామని వచ్చేసాం. ఆల్రెడీ చాలామంది సౌత్ సైడ్ పీపుల్ చాలా లైక్ చేసేది స్నాక్ అనేది మసాలా పూరి, బేల్పూరి ఇలాంటివే. సో మేము కూడా అదే ట్రై చేసామన్నమాట. టేస్ట్ అయితే నార్మల్గానే ఉంది. నెక్స్ట్ కాసేపు రెస్ట్ చేసి నైట్ డిన్నర్ కని వెళ్ళాం. సో డిన్నర్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి మనకు వాకబుల్ డిస్టెన్సే చాలా హోటల్స్ దొరుకుతాయి. సో అలా ఇది ఫస్ట్ టైం రావడం వల్ల మనకు అంత ఐడియా లేదు ఎక్కడ ఏముందో అనేసి. కానీ ఇక్కడ చాలా షాప్స్ ఉంటాయి. బీచెస్ దగ్గర ఉండడం వల్ల బీచ్ డ్రెస్ కూడా దొరుకుతాయి. లైక్ లేడీస్కి, జెంట్స్కి, కిడ్స్కి అందరికీ దొరుకుతుంది. తర్వాత నేను ఒక విషయం అబ్జర్వ్ చేశాను, ఇక్కడ రథం. సో మహాబలేశ్వరుడి రథం జరిగేటప్పుడు సో ఈ రథమే యూస్ చేస్తారు. సో మీకు చూపించాలని ఒక వీడియో తీసుకున్నాను.
అండ్ నెక్స్ట్ మనం వెళ్ళింది టాయ్స్ షాప్కి. ఆల్రెడీ చాలా పిల్లలు ఉండే వాళ్ళైతే ఇదే ప్రాబ్లమే, ఇంట్లో ఎంత టాయ్స్ ఉన్నా ఎన్ని ఉన్నా వాళ్ళ కొత్తది ఏదైనా కావాలి. సో అలాగే నా పిల్లలు కూడా. నా చిన్న అబ్బాయి బజరంగి అంటే హనుమంతుడి ఒక భక్తుడే అని చెప్పొచ్చు. ఎప్పుడు చూసినా టీవీలో కూడా తనదే పాటలు వస్తుంటాయి. అంత అడిక్ట్ అయిపోయారు బజరంగికి. సో హనుమాన్ పిక్చర్ ఎఫెక్ట్ అని కూడా చెప్పొచ్చు. తను అదే లైక్ చేశాడు. సో ఫైనల్గా అదైతే తీసుకొని నైట్ డిన్నర్ అక్కడే చేసుకున్నాం బయట హోటల్లో. సో లేట్ అయింది కాబట్టి లిమిటెడ్ ఫుడ్డే దొరికింది. మీల్స్ అనేది తీసుకుని నేను రెగ్యులర్గా మసాలా దోశ అనేది తీసుకున్నాను. సో చాలా ఎప్పుడు నేను అదే లైక్ చేస్తాను కూడా. అండ్ మీకు అందరికీ తెలుసు నేను ఆన్లైన్లో వర్క్ చేస్తున్నానని. సో నేను ఇక్కడ వెకేషన్ టైంలో కూడా నేను ఇక్కడ మంచి ఇన్కమే జనరేట్ చేశాను. ఒక్క రోజుకే నేను 10,000 ఇన్కమ్ జనరేట్ చేశాను అఫిలియేట్ మార్కెటింగ్ నేర్చుకుని. సో మీరు కూడా ఇలా ఎర్న్ చేయాలంటే ఇక్కడ మెన్షన్ చేసిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అన్ని డీటెయిల్స్ తీసుకుని నాలాగా హ్యాపీగా ఏ టైంలో అయినా మనీ ఎర్న్ చేసుకోవచ్చు దీనికి. అండ్ ఇక్కడ మళ్ళీ మనం మార్నింగ్ అయితే లేచాం, ప్లాన్ చేసుకున్నాం సన్ రైజ్ చూడాలని. ఇంకొక బీచ్కి వెళ్ళి అప్పుడు చూస్తే ఇక వాన వచ్చేసింది. సో వర్షం వచ్చేసింది. సో ఇలాంటి వర్షం ఇదే ఫస్ట్ టైం అక్కడ రావడం అంట. అంటే ఇంత ఉరుములు, ఇక సౌండ్ వినండి మీరు కూడా. సో ఇక వర్షం చూసుకుంటూ వెళ్తే మనం వెళ్ళలేమనేసి ఫైనల్గా కొంచెం తగ్గిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకుని మనం వెళ్ళింది ఓం బీచ్కి. అక్కడ చాలా బీచెస్ ఉంది. సో మనం వెళ్ళింది ఓం బీచ్కి. ఓం బీచ్లో మనకు సన్ రైజ్ చూడొచ్చు, కానీ ఆ రోజు సన్ రైజ్ చూడడం కుదరలేదు. టోటలీ వర్షం రావడం వల్ల క్లౌడ్ అని అలాగే ఉండిపోయింది. ఇక సో సూర్యుడు సన్ రైజ్ కూడా అంత లేదు సో చెప్పాలంటే. సో ఫైనల్గా అయితే మనం మార్నింగ్ మీకు నైట్ చూపించిన రథమే మార్నింగ్ చూపిస్తున్నాను. అక్కడ మీకు టూ వీలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీరు సైట్ సీయింగ్ కోసం టూ వీలర్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు. మేము కూడా అదే ప్లాన్ చేస్తాం. సో ఈజీగా ఉంటుంది, వెయిటింగ్ టైం ఉండదు. సో అందుకని టూ వీలర్ అనేది తీసుకున్నాం. సో ఇక్కడ నుంచి మనం ఓం బీచ్కి వెళ్తున్నాం. ఓం బీచ్ స్పెషాలిటీ ఏంటంటే అక్కడ మీరు ఆ బీచ్ని చూడొచ్చు. అది ఓం ఆకారంలో ఉంటుంది, కానీ అది డ్రోన్ వ్యూలో అలా కనిపిస్తుంది. నేనైతే డ్రోన్, నా దగ్గర డ్రోన్ ఏమీ లేదు కాబట్టి చూపించడం కుదరదు. అండ్ అక్కడ నుంచి ఫస్ట్ మనం వెళ్ళింది కోటి తీర్థానికి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, పెద్ద కళ్యాణి ఉండింది. ఇలాంటి ఒక కళ్యాణి, ఇంత పెద్ద కళ్యాణి నా లైఫ్లో నేను ఎప్పుడు చూడలేదు, అంత పెద్ద కళ్యాణి. ఎందుకంటే ఇక్కడ చాలామంది పెద్దవాళ్ళకి కర్మకార్యాలు జరిపిస్తారు అని నాకు తెలిసొచ్చింది. సో పిల్లలు కూడా ఆడుకోవచ్చు, కానీ అలాంటి చేసే ప్లేస్లో పిల్లలు ఆడుకోవడం అంత హెల్దీ మ్యాటర్ అని అనిపించలేదు. అందుకని మనం పిల్లల్ని అక్కడ తీసుకెళ్ళలేదు. కానీ చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. చుట్టూ నీళ్లు. సో ఈ విలేజ్ అంటూ చాలా చాలా ఒక పాత కాలంలో, అండ్ చెప్పాలంటే 95% బ్రాహ్మిన్సే ఉన్నారు కాబట్టి మీరు చూస్తుండొచ్చు, చాలా పాతకాలం ఇళ్లలో ఉంది. సో నాకైతే కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించి వీడియోస్ అనేది తీసుకున్నాను. లెఫ్ట్ సైడ్లో మీరు చూడొచ్చు, పర్పల్ కాంబినేషన్లో ఉంది. సో మంచిగా ఉండింది చూడ్డానికి, ఒక వేరే లా ఉండింది. పాత ఇళ్ళలు చూడొచ్చు, ఎన్నో ఏళ్ల తరబడి కట్టిన ఇళ్ళలు చూడొచ్చు మీరు. And greenery most of all చాలా గ్రీనరీగా ఉంది. ఇంత గ్రీనరీగా ఉంటేను ఇక్కడ చాలా హ్యూమిడిటీ ఎక్కువ because of the beach అనే చెప్పొచ్చు. అండ్ వర్షం పడిన రోజుల వల్ల ఇలా ఉంది. సో ఫైనల్గా అయితే మనం ఓం బీచ్కి వెళ్తున్నాం. ఇక్కడ స్పెషల్ ఏంటంటే బీచ్ని మనం పైనుంచి కిందకి చూడొచ్చు. కొండపై నుంచి బీచ్ చూస్తాం కదా, అలాంటి వ్యూవే ఉంటుంది. సో మాకు కూడా ఐడియా లేదు, వెళ్ళిన తర్వాతే మనకి గోకర్ణ నుంచి 6 కిలోమీటర్స్ ఈ బీచ్ ఉంది. సైట్ సీయింగ్ మాత్రం అద్దరిపోయింది, చాలా మంచి నేచర్ ఉండింది. సరే అని ఆ సైట్ సీయింగ్లో కొన్ని వీడియోస్ అనేది తీసుకుని ఫోటో సెషన్లన్నీ చేసుకుని మనం వెళ్ళింది బీచ్కి. ఇక్కడ చూస్తున్నది టాప్ వ్యూ అండి, beach view, Om beach view. చూడండి ఎలా ఉంటుందో పైనుంచి. సో ఇక మనం ఇంకా కిందకి వెళ్ళాలి. సో జస్ట్ వ్యూ చూపించడానికే ఇది తీసుకున్నాను, వీడియో తీసుకున్నాను. సో ఇలా ఉంటుంది చుట్టూ సముద్రం అండ్ ఫారెస్ట్ ఏరియా అని కూడా చెప్పొచ్చు. అంటే ఏ జంతువులు లేదంట అడిగినప్పుడు, సేఫ్టీ ఉంది, బట్ నైట్ టైం అయితే డ్రైవింగ్ సేఫ్ కాదని చెప్పారు. సో ఫైనల్గా అయితే మనం ఓం బీచ్కి రీచ్ అయిపోతున్నాం. సో ఇక్కడ మీకు అన్నీ దొరుకుతుంది, ఫుడ్ తినడానికి తాగడానికి ప్రతి ఒక్కటి ఉంటుంది. సో అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి, పార్కింగ్ ఫెసిలిటీస్, చాలామంది వస్తారు, ఆటో కూడా నిల్చుని చూడండి, ఓన్ వెహికల్స్ ఉంటుంది. సో అన్ని ఫెసిలిటీ మీకు ఇక్కడ ఉంది. అండ్ స్టెప్స్ వల్ల మనం వెళ్ళాలి. మీరు చూపిస్తున్నది బీచ్ కూడా కనబడుతుంది. సో చాలా జాగ్రత్తగా పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళాలి, చాలా కేర్ఫుల్గా ఉండాలి బీచ్ సైడ్ వెళ్ళినప్పుడు. మేమైతే 2 కళ్ళు కాదు 4-5 కళ్ళు పెట్టుకుని చూసుకున్నాం నా అబ్బాయిలని అయితే. పిల్లలకి తెలీదు వాళ్ళు ఏం చేస్తారో ఏంటని. ప్రతి ఒక్క టైంలోనూ మనం వాళ్ళతో ఉండాలి, వాళ్ళు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేయాలి. సో పిల్లలు అయిపోతే మనం ఎంజాయ్ చేయలేము ఆబ్వియస్లీ, రైట్. బట్ పిల్లలు మన రెస్పాన్సిబిలిటీ కాబట్టి ప్రతి ఒక్కటి మనం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనదే ఉంటుంది. ఎవ్రీ టైం నా హస్బెండ్ లేకపోతే నేను ప్రతి ఇద్దరిలో ఒక్కరైనా పిల్లల్ని చూసుకుంటాం. సో అక్కడ ఆ ప్లేస్లో కొన్ని ఫోటో సెషన్ తీసుకుని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు beach. So 2 ways of beach ఉంది ఇక్కడ. సో అక్కడ ఓం అని అక్కడ నుంచే కనబడుతుంది. సో బీచ్లో వెళ్ళారు. ఇక్కడ అలలు కూడా చాలా తక్కువ ఉండింది. పిల్లలకి చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేశారు చాలా తక్కువ అలల వల్ల. సో కొద్ది సమయం ఆల్మోస్ట్ 2 hours అక్కడ స్పెండ్ చేశామన్నమాట. సో చాలా బాగా నచ్చింది ఈ బీచ్ అయితే. నేనైతే బీచ్లో ఆడలేదు, పిల్లల కోసమే మేము వచ్చింది కూడా. సో వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
Fucking nigga ain't a motherfucker pimp when all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please, motherfuckers ain't stopping me. Fucking nigga ain't a motherfucker pimp when all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please, motherfuckers ain't stopping me. Coming on the scene with the trauma here, bad niggas help what you got to make me rich. Never get the pussy 'cause it's off limits. Hoe run the game, we are claiming it up, bitch. Kinda fucking nigga ain't a motherfucker pimp when all.
So ఇంకొక పర్సన్ వచ్చారు. So special person. నేనైతే ఇక్కడ ఆవులు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత లోతులో. ఎక్స్పెక్ట్ చేస్తుంటే తనకి బనానా అది తీసుకురావడం జరిగిందని హస్బెండ్ నేను డిస్కస్ చేశాం. కానీ నేను మామిడికాయ చాలా ఇష్టపడతాను కాబట్టి అది క్యారీ ఫార్వర్డ్ చేశాను. సో దాన్నే తినింది కాబట్టి తర్వాత తనకి స్నాక్స్ చాలా నచ్చింది. సో నేను అదే ఫీడ్ చేశాను అనమాట. సో మళ్ళీ మళ్ళీ తనని చూడాలని చాలా అనిపించింది. తన చిన్న ఆవు నా పిల్లలతో ఒక ఫోటో అయినా తీసుకోవచ్చు అనేసి మళ్ళీ తనని ఇటువైపు రప్పించి మళ్ళీ ఒక ఫోటో అనేది తీసుకున్నాను నా పిల్లలతో. నా చిన్నబ్బాయి అయితే చాలా ఇష్టం తనని టచ్ చేయడానికి, సో దాంతో ఉండడానికైతే, కానీ భయం కదా. సో చాలా చిన్న ఆవు ఇది, చూస్తున్నారుగా ఎంత చిన్నగా ఉందో ఆవు. ఒక అట్రాక్టివ్గానే ఉండింది ఆ రోజు అయితే, హ్యాపీగా కూడా ఉండింది. చూస్తూ చూస్తూనే అలాగే ఉండిపోయాను నేనైతే. నా చిన్న అబ్బాయిలు ఇద్దరు హ్యాపీగా ఆడుకున్నారు. సో చాలా ఆవులు వచ్చేసాయి వెంట వెంటనే. ఇక నా అబ్బాయిలు అయితే అల్లరి స్టార్ట్ అయిపోయింది. చూసారా, ఒక చిన్న బావి కూడా చేసేసారాడ. మన లైఫ్లో చాలా బాధలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. కానీ అవన్నీ పక్కన పెట్టి ఇలాంటి రోజులు గడపడం నిజంగా నా ఉద్దేశం ఏం చెప్పడానికి, మన లైఫ్ని మనం ఎంజాయ్ చేయాలి. ఏది మైండ్కి వేసుకోకుండా మన లైఫ్ని మనం ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తే మనం ఎప్పుడూ హ్యాపీగానే ఉంటాం. అంతే నేను చెప్పడం. సో ఎవరో ఏదో చెప్తారు, ఏదో వింటారు, నో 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 నో, అవన్నీ మనం మైండ్లోకి వేసుకుంటూ బతికితే యూజ్ లేదు. సో మన లైఫ్ని మనమే లీడ్ చేస్తూ వెళ్ళాలి. నా పెద్దబ్బాయి అయితే ఒక మెమరీ క్రియేట్ చేయాలని తన పేరు రాసేసి చూపిస్తున్నాడు, అందుకనే ఒక వీడియో తీసుకున్నాను. సో చూడండి పిల్లలు ఎంత హ్యాపీగా ఉంటారు. అండ్ మేము చైల్డ్హుడ్ ఉండేటప్పుడు అయితే ఇలాంటి మెమరీ ఎప్పుడూ లేదు. నేను బీచ్ కూడా వెళ్ళలేదు చైల్డ్హుడ్లో. నేను ఫస్ట్ టైం చూడడమే పెళ్ళైన తర్వాత బీచ్ అనేది. బీచ్ దానికి ముందు పెళ్ళైన ముందు ఒకసారి బీచ్ చూసానంతే, దాని తర్వాత ఏ బీచ్ నేను చూడలేదు. ఇక్కడ మీకు వార్నింగ్ కూడా ఇచ్చారు, ఎప్పుడు పాజ్ చేసి చూడండి, చదవండి ఏం మెన్షన్ చేశారు. సో జూన్ నుంచి చాలా చాలా వర్షం పడుతాయి. సో అప్పటి నుంచి మీరు ఇక్కడ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి రావడానికి. సో మధ్యాహ్నం లంచ్ కూడా మనం బయట అక్కడ చేసుకున్నాం, నాన్ వెజ్ తీసుకున్నాం. సో మళ్ళీ మనం గోకర్ణ బీచ్కే వెళ్ళిపోయామన్నమాట. అక్కడ వెళ్తూ so crab obviously last time గోవాలో చాలా క్రాబ్స్ దొరికాయి, కానీ ఈ బీచ్లో తక్కువ. బట్ ఏదో ఒక క్రాబ్ దొరికింది. పాపం తనకి రెండు కాళ్ళు ఇరిగిపోయింది. సో ఇక్కడ వచ్చేసింది అనమాట. సో నా అబ్బాయి అయితే చూసి తీసుకో తీసుకో నేను చూస్తాను అని అంటున్నాడు. అదంత యాక్టివ్గానే లేదు చెప్పాలంటే. సో ఇక వదిలేద్దాంలే, ఇక ఎందుకు అనేసి అనుకున్నా. సో మీన్ వైల్గా ఇంకొక క్రాబ్ కూడా దొరికింది. సరే ఇంకా అది పాపం ప్రాబ్లం ఎందుకు చేయడం అనేసి హస్బెండ్ తీసుకెళ్ళి వదిలేద్దామని చెప్పారు. నా అబ్బాయి అయితే తను వినలేదు, నాకు కావాలి కావాలి అని చాలా ఇది చేశాడు. సో మళ్ళీ తీసుకురావడం జరిగింది. మళ్ళీ అది వెళ్ళిపోతుంది, మళ్ళీ తీసుకోవడం ఇలాగే అవుతుంది. పిల్లలు అంటే మనం కంట్రోల్ చేయలేం కదా. సో వాళ్ళ హ్యాపీనెస్సే చూడాలని. సో తను హ్యాపీ ఫీల్ అవుతున్నాడు మళ్ళీ తీసుకొచ్చామనేసి. సో మీన్ వైల్గా నా హస్బెండ్ కూర్చునే ఒక లింగం అనేది తయారు చేశారు వాళ్ళకు వచ్చినట్టు. ఆ ఈవినింగ్ చాలా హ్యాపీగా గడిచింది. సన్సెట్ కూడా మీరు చూస్తున్నారు, అంత క్లియర్గా లేదు, ఎందుకంటే ఆ రోజు చాలా వర్షం పడింది కాబట్టి. ఇక మళ్ళీ మనం నైట్ డిన్నర్ కని ప్లాన్ చేసుకున్నాం, డిన్నర్ చేసుకుందాం అనేసి మళ్ళీ మనం వెహికల్ తీసుకున్నాం. వన్ డే రెంట్ 500 రూపీస్ అండి. సో మీరు ఒక్క రోజుకే ఎన్ని ఎన్ని ప్లేస్ అయినా చూసుకోవచ్చు. గూగుల్ చేయండి, చాలా ఆప్షన్ వస్తుంది. మళ్ళీ మనం అక్కడ ఉన్న కరావలి స్పెషల్ హోటల్కి వచ్చాం. చాలా నాన్ వెజ్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఆబ్వియస్లీ బీచ్కి వస్తే ఆబ్వియస్లీ ఫిష్ టేస్ట్ చేయడం అలవాటు ఉంటుంది కదా. నాకైతే ఫిష్ చాలా ఇష్టం, అందుకని నేను కూడా ఫిష్ ఆర్డర్ చేసుకొని, చికెన్ పిల్లలకి ఫిష్ నేను ఆర్డర్ చేసుకొని, మళ్ళీ మార్నింగ్ ఉదయాన్నే మనం మిర్జారా ఫోర్ట్స్కి స్టార్ట్ చేసామన్న ఫోర్ట్కి చూడాలని స్టార్ట్ చేసాం సైట్ సీయింగ్కి. అర్లీ మార్నింగ్ మీరు చూస్తున్నారుగా ఎంత మంచి నేచర్ ఎన్విరాన్మెంట్ అని చూడొచ్చు, అందుకనే ఒక వీడియో తీసుకున్నాను. సో ఫైనల్గా అయితే మిర్జాన్ ఫోర్ట్కి మనం రీచ్ అయిపోయాం. దీని హిస్టరీ అయితే నాకు అంత తెలీదు, కానీ ఫేమస్ ప్లేస్ అని మాత్రం తెలుసు. సో గోవాలో కూడా మీకు ఫోర్ట్ ఉంది కదా, అలాంటిదే గోవాలో మంచిగా పెద్దగా ఉండింది. సో ఇక్కడ అగోడా ఫోర్ట్ అది. సో ఇక్కడ మీకు మిర్జాన్ ఫోర్ట్ అని. సో అర్లీ మార్నింగ్ 7 కల్లా మనం రీచ్ అయిపోయాం అక్కడికి. మీరు చూస్తున్నది మిర్జాన్ ఫోర్ట్.
సో 8:30కి ఓపెన్ అవుతుంది. 8:30 AMకి ఫోర్ట్ ఓపెన్ అవుతుంది. 5 PM last అవుతుంది. ఇక్కడ చూస్తున్నారుగా మామిడి పళ్ళులు ఉన్నాయి, ఇంకా కాయగానే ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి. చాలా బాగుండింది నేచర్ కూడా ఎర్లీ మార్నింగ్. సో ఫోర్ట్కి అయితే మనం వచ్చేసాం. ఇక 8:30కి స్టార్ట్ ఓపెన్ చేసేస్తున్నారు గేట్. సరే చూద్దాంలేని వెళ్తున్నాం. సో ఇది లైక్ జైల్ లాగానే అనిపించింది. అక్కడ చూస్తున్నట్లయితే అలాగే ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నది ఒక పెద్ద బావి అండి. సో బావిని ఇలా క్లోజ్ చేశారు. అంత సేఫ్టీ అని చెప్పలేను, పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత అయితే ఇక వెళ్తూ వెళ్తూ ఇలా ఓపెన్ స్పేస్ ఉండింది. సో కొన్ని హోల్స్ ఉన్నాయి, స్క్వేర్ షేప్లో, రౌండ్ షేప్లో ఇలా ఉన్నాయి. సో అవన్నీ ఏంటని అంత క్లారిటీ కూడా మనకు లేవు. సో కానీ చూడడానికైతే చాలా బాగా ఉండింది, అందుకే ఒక వీడియో తీసుకున్నాను. సో ఇక్కడ ఒక చెట్టు ఉండింది. అక్కడ కిందకి వెళ్తే ఈశ్వరుడి యొక్క విగ్రహం ఉంది. సో బసవన్నను అక్కడ ఉన్నాడు. సో అదొక వీడియో తీసుకున్నాను. హిస్టరీ అయితే నాకు అంత క్లారిటీ లేదు.
సో అర్లీ మార్నింగ్ అక్కడే బ్రేక్ఫాస్ట్ దొరికింది. సో మంచిగానే ఉండింది. బ్రేక్ఫాస్ట్ తీసుకుని మనం ఇంకా ఫాల్స్, విభూతి ఫాల్స్ అండ్ విభూతి ఫాల్స్ అని చెప్పారు. అందుకని మనం అక్కడ వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. కానీ సమ్మర్ టైం వల్ల అక్కడ వెళ్ళలేదు, వాటర్ లేదని చెప్పారు, క్యాన్సిల్ చేసుకున్నాం. మరుసటి నాటికి మనం ఇక లాస్ట్ డే థర్డ్ డే టెంపుల్కి మళ్ళీ విజిట్ చేద్దామని వెళ్ళామన్నమాట. ఆ రోజు కూడా దర్శనం చాలా బాగా అయ్యింది. అండ్ మీరు చూస్తున్నది ఫుల్ టోటలీ గోపురం. సో ఇలా ఉంటుందండి, బ్లెస్డ్ అని చెప్పొచ్చు. సో మీకు ఆల్రెడీ దీని గురించి, ఆత్మలింగం గురించి తెలిసే ఉంటుంది. సో రావణాసురుడు సంధ్యాస్నానం వెళ్ళడానికి గణేశుడు ఒక మారువేషంతో వచ్చాక అప్పుడు ఆత్మలింగాన్ని గణేశుడికి ఇచ్చినప్పుడు వెయిట్ చేయి, తీసుకో, వెయిట్ చేయని చెప్పినప్పుడు గణేశుడు దాన్ని కింద పెడితే ఆత్మలింగం అక్కడే ప్రతిష్టాపన అవుతుంది అనేసి చెప్పారు. సో అప్పుడు గణేశుడు కావాలనే పెట్టి అలాగే అయిపోయింది. సో చాలా మంచి హిస్టరీ కూడా ఉన్నింది, మీరు వినొచ్చు, నేను అంత క్లారిటీగా చెప్పలేదు. సో తర్వాత ఆపోజిట్ సైడ్లోనే మీకు చాలా షాపింగ్ చేయొచ్చు. చూస్తున్నారుగా మినియేచర్ విగ్రహాలు చాలా చిన్నగా ఉండింది. ప్రతి ఒక్క విగ్రహాన్ని నేను చూపిస్తున్నాను. సో ఆల్మోస్ట్ 5 to 5 6 విగ్రహం, గణేశుడి విగ్రహం చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా నాకైతే అనిపించింది. అండ్ దీన్ని తీసుకుని ఎక్కడ పెట్టాలని కూడా తెలియదు, కనిపించడం లేదు కదా. మేబీ కారు ఉన్న వాళ్ళైతే కార్లో పెట్టుకోవచ్చు అంతే. సో చూడడానికి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది, మీకు చూపించాలని ఒక వీడియో అనేది తీసుకున్నాను. నెక్స్ట్ అయితే మనం ఆఫ్టర్నూన్ ఇంకా డిన్నర్ అది చేసుకుని నైట్ మనకు 8 o'clockకి బస్సు ఉండింది రిటర్న్ టు బెంగళూరు. సో అక్కడే ఉన్న ఒక మంచి హోటల్కి వచ్చేసామన్నమాట. సో ఆబ్వియస్లీ బయటకు వస్తే మంచి ఫుడ్ ఎంజాయ్ చేయాలని చెప్తారు. సో మేము కూడా ఎప్పుడు ఎక్కడికి వెళ్తేను ఫుడ్ అనేది చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. నా పిల్లలకైతే ఫుడ్ అలర్జీస్ అలాంటివి ఏమీ లేదు. ఎప్పుడు నా పిల్లలకి అన్ని క్లైమేట్లు వాళ్ళకి మ్యాచ్ అవ్వాలి, వాళ్ళు అంత సెన్సిటివ్గా పెరగరాదని నేను ఎప్పుడు వాళ్ళని బయటకు తీసుకెళ్ళడం జరిగింది. చాలా సెన్సిటివ్ అయిపోతే ఇంకా ప్రాబ్లమ్స్. సో ఇలా మన ఫుడ్ ఎంజాయ్ చేసామన్నమాట.
సో మేము చేసింది totally veg order. So taste కూడా చాలా బాగుండింది. మీకు అక్కడ ఇది ఒక్కటే రెస్టారెంట్స్ మంచిగా వెజ్ మీకు దొరకడం. సో గోకర్ణ వెళ్తే ట్రై చేయొచ్చు మీరు ఇలాంటి ఫుడ్ తినాలంటే, వెజిటేరియన్ అయి ఉంటే. నేను ప్రిఫర్ చేసేది ఉడిపి వెజ్ హోటల్. సో మీరు కూడా తీసుకొని ఎంజాయ్ చేయండి. సో నా అబ్బాయి కూడా నాకు ఫీడ్ చేస్తున్నాడు. అండ్ చాలా హ్యాపీగా ఇంకా 3 డేస్ మనం ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఇంకా వెళ్ళాలంటే కొంచెం బాధ అనేది వేసింది. ఫైనల్గా అయితే ఐస్ క్రీమ్తో స్టాప్ చేసేసాం. ఇక మనం రిటర్న్ టు బెంగళూరు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. ఏదైనా న్యూ వ్లాగ్ వస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. And thank you so much for watching my channel. Thank you.